ముందుగల మన Raj News ఛానల్ చూసేటోళ్ళందరికీ శనార్థులుల్లా, మీరందరూ సంబురంగా ఉండాలి, మన వార్తలు దినాం చూడాలని కోరుకుంటా. చలు మరి ఇయాల్టి మన రచ్చబండ ముచ్చట్లను షురు చేసుకుందాం. కేసీఆర్ ఎప్పుడు బయటికి వస్తాడా, ఎప్పుడు మాట్లాడతాడా అని కారు పార్టీ లీడర్ల కంటే ఎక్కువ కడమ పార్టీల నాయకులే ఎదురు చూస్తున్నారు. అసలు కేసీఆర్ అటు అసెంబ్లీకి వత్తలేడు, ఇటు ప్రజా సమస్యల మీద కూడా మాట్లాడలేడని చాలా మంది విమర్శలు కూడా చేస్తున్నారు. మొత్తానికైతే 7 నెలల తర్వాత కేసీఆర్ సారు ఇవాళ తెలంగాణ భవన్లో జరిగిన మీటింగ్లా ఆ పార్టీ లీడర్లతోని మాట్లాడిండు. మరాడ ఏం మాట్లాడిండు, కారు పార్టీ రేపు రేపట్ల ఏం చేయబోతున్నది పురాగరుచుకున్న దంపాన్ని.
శానా రోజుల తర్వాత తెలంగాణ భవన్ల బీఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశం ఇలా జరిగింది. ఈ మీటింగ్లో మాట్లాడిన కేసీఆర్ పార్టీ నాయకులకు భరోసా ఇచ్చిండట. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రంగాలలో విఫలమైంది కాబట్టి ప్రజల కోసం పోరాటం చేయాలని పార్టీ నాయకులకు పిలుపునిచ్చిన కేసీఆర్ 100% మళ్ళా మనమే అధికారంలోకి వస్తామని నాయకుల లోపట జోష్ నింపిండట. ప్రజల కష్టాలు బీఆర్ఎస్ పార్టీకి మాత్రమే తెలుసు, మన పార్టీ మాత్రమే తెలంగాణ కోసం పోరాటం చేయగలుగుతది. పోరాడి సంపాదించుకున్న తెలంగాణ రాష్ట్రం ఈ కాంగ్రెస్ పాలనలా వెనకకు పోతున్నది కాబట్టి మళ్ళా తెలంగాణను నిలబెట్టేందుకు పోరాటాలు చేయాలని పిలుపునిచ్చిండట. ఇక కారు పార్టీ ఏర్పాటయి 25 ఏళ్లు అవుతున్న సందర్భంగా సిల్వర్ జూబ్లీ వేడుకలు ఎట్లా చేయాలనే దాని మీద కూడా ఈ మీటింగ్ లో చర్చించిండ్రట. పార్టీ పుట్టిన ఏప్రిల్ 27 తారీఖు నాడు బహిరంగ సభను నిర్వహించాలని కేసీఆర్ సారు నిర్ణయం తీసుకున్నాడట. అట్లనే పార్టీ రజతోత్సవ వేడుకలను ఏడాది పొడుగుత చేయాలని చెప్పిండట. ఇక పార్టీ సభ్యత్వ నమోదు, సంస్థాగత కమిటీల గురించి కూడా మాట్లాడిన కేసీఆర్ కమిటీల ఇన్ఛార్జ్ బాధ్యతలను మాజీ మంత్రి హరీష్ రావుకు అప్పజెప్పిండట. రాబోయే లోకల్ బాడీ ఎన్నికల్లా పార్టీ కోసం కష్టపడాలని నాయకులకు చెప్పిండట. రాబోయే రోజుల్లో పార్టీల చాలా మార్పులు జరుగుతాయి. డీలిమిటేషన్ జరిగితే రాష్ట్రంలో ఎమ్మెల్యే స్థానాల సంఖ్య 160కి పెరుగుతది కాబట్టి మహిళలకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తామని చెప్పుకొచ్చిండు. మొత్తానికైతే 25 ఏండ్ల కారు పార్టీ ప్రస్థానాన్ని నాయకులకు యాద్ చేసిన కేసీఆర్ రాబోయే రోజుల్లో ప్రజల కోసం పార్టీ పరంగా గట్టిగా పనిచేయాలని హితబోధ చేసిండట. చూడాలి మరి ఉద్యమ పార్టీ నుంచి ఫక్తు రాజకీయ పార్టీగా మారిన కారు పార్టీ రాబోయే రోజుల్లో ఇంకెట్లా పనిచేస్తుందో.
ఈ సమావేశంలో కేసీఆర్ గారు ఒకటే మాట చెప్పారు, అది చెప్పి నేను ముగిస్తాను. పార్టీలు గెలుస్తుంటాయి, ఓడిపోతుంటాయి. ప్రజాస్వామ్యంలో ప్రజలు గెలవాలి, తెలంగాణ సమాజం గెలవాలి. ఇది మా ఆలోచన విధానం. ఇది బీఆర్ఎస్ యొక్క ఈరోజు సమావేశం యొక్క సారాంశం. Thank you.
మొన్న వల్లభనేని వంశీని జైలుకు పోయి కలుసుకున్న జగను ఇవాళ మిర్చి రైతుల తక్లీఫ్లు అరుచుకునేటందుకు గుంటూరు మిర్చి మార్కెట్కు పోయిండు. ఇక ఈ టూరు కూడా పెద్ద రచ్చనే అయింది. Z+ భద్రత ఉన్నా కూడా జగన్కు భద్రత ఇయ్యలేదని పంకపాటి లీడర్లు కూడా బగ్గనే గరానికి వచ్చిర్రు. మరాడ జగన్ ఏం మాట్లాడిండు, ఏం కథ చూద్దాం పాట.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నదాతలకు కష్టాలు నష్టాలే మిగులుతున్నాయి. పంటలకు మద్దతు ధర దేవుడెరుగు, కనీసం అమ్ముకుందామన్నా కొనేటోళ్లు లేరు. వైసీపీ ప్రభుత్వంలో 25,000 ధరుంటే ఇయాల 10,000కు పడిపోయింది. ముఖ్యమంత్రి ఆఫీస్కు గుంటూరు మిర్చియార్డు దగ్గర్లనే ఉన్నా కూడా రైతులను పట్టించుకున్న పాపాన పోతలేరని సీఎం చంద్రబాబు మీద జగన్ గరానికచ్చిండు.
వాళ్ళు ఇస్తామని చెప్పిన పిఎం కిసాన్ కాక 20,000 రూపాయలు ఏదైతే ఇస్తామని చెప్పారో అది కూడా రైతులను మోసం చేసిన పరిస్థితిలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కనిపిస్తా ఉంది. రైతులకు ఈరోజు సున్నా వడ్డీ రాని పరిస్థితి ఈరోజు రైతాంగం మీద కనిపిస్తా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా కళ్ళు తెరవాలి, గుంటూరు మిర్చి యార్డుకు రావాలి, వచ్చి రైతుల కష్టాలు తెలుసుకొని రైతులకు కనీస గిట్టుబాటు ధర వచ్చే విధంగా రైతుల కోసం చంద్రబాబు నాయుడు గారు గట్టిగా నిలబడకపోతే తీవ్రమైన పరిణామాలుంటాయి.
మా ప్రభుత్వంలో రైతులను ఆదుకున్నాం గాని ఈ ప్రభుత్వం మాత్రం రైతులను పట్టించుకుంటలేదని ఫైర్ అయిండు. ఇక ప్రతిపక్ష నాయకునికి భద్రత కూడా కల్పియరా అని ప్రభుత్వం మీద ఫైర్ అయిండు.
ఒక ప్రతిపక్ష నాయకుడు ఇక్కడికి వస్తున్నాడు అనంటే, రైతులతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు అనంటే కనీసం పోలీసుల భద్రత కూడా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వని పరిస్థితి. నేను ఇదే చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నా, ఎల్లకాలం మీ ప్రభుత్వం ఉండదు. రేపొద్దున ప్రతిపక్షంలో మీరు కూర్చున్నప్పుడు ఇదే మాదిరిగా పోలీసు భద్రత మేము తీసేస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేసుకో చంద్రబాబు. నువ్వు చేస్తా ఉన్నది కరెక్టా కాదా అన్నది కూడా ఒకసారి ఆలోచన చేసుకోమని చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా గట్టిగా చెప్తా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ.
ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రైతులకు సహాయం చేసుడు పక్కకు పెడితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వ్యవసాయ రంగంలో తీసుకొచ్చిన సంస్కరణలన్నింటినీ మూలకు పడేసిండ్రని విమర్శించిండు. 20 క్వింటాల దిగుబడొచ్చే పంట ఈ ఏడు తెగుళ్లు జయ్యంగా దిగుబడులు కూడా పడిపోయినాయి. ఏ జిల్లాలో చూసినా ఎకరానికి 10 క్వింటాలకు మించి రాలేదు. పెట్టుబడి ఖర్చులు చూస్తే ఎకరానికి 1,50,000 మీదనే అవుతున్నది. ఇక కౌలు రైతుల పరిస్థితి కూడా ఇంకింత దారుణంగున్నదని బాధపడ్డడు. ఇప్పటికైనా ప్రభుత్వమే మిర్చిని కొని రైతులకు అండగా నిలవాలని డిమాండ్ చేసిండు. ఇక ఈ ముచ్చట్ల మంత్రి అచ్చెన్నాయుడు కూడా జగన్ మీద బగ్గనే ఫైర్ అయిండు.
గత 10 సంవత్సరాలు మిర్చి ధరలను తీసుకున్నాను ఒకసారి. 2015-16 నుంచి 2024-25 వరకు ఏ సంవత్సరం ఎంత ధర మిర్చికి ఉందని అన్ని సంవత్సరాలు చూస్తే మాక్సిమం 11,000 నుంచి 13,600 వరకు ఉంది. 2 సంవత్సరాలు 2022-23, 23-24, ఒక సంవత్సరం 20,500, ఒక సంవత్సరం 20,000 ఉంది. ఇది నేను ఏదో 13,000 ఉంది, 14,000 ఉంది, రైతుకి ఇప్పుడు ఇచ్చేస్తున్నామని చెప్పి నేను ప్రభుత్వం తరపున చెప్పడానికి సిద్ధంగా లేను. ఈ రోజు మిర్చి రైతు ఇబ్బందుల్లో ఉన్నాడు. ఎందుకంటే ఆ రోజుకి ఈ రోజుకి పెట్టుబడులు పెరిగాయి, పెస్టిసైడ్స్ రేట్స్ అన్ని పెరిగాయి, కూలీల రేట్లు పెరిగాయి. ఇబ్బందులు ఉన్నటువంటి విషయం కూడా ఈ రోజు మేము గ్రహించాం. నీలాగా చేతులు కట్టుకొని ముడుచుకొను, నీలాగా ఎవరో పేపర్ మీద రాస్తే చదవడం ఈ ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మాకు అవసరం లేదని చెప్పి తెలియజేస్తున్నాం.
రాజకీయంగా ఒగల మీద ఒగలు విమర్శలు చేసుకునుడు కామనే గాని మీ రాజకీయాలు పక్కకు పెట్టి ముందుగల రైతులకు ఎట్లా న్యాయం చేయాలనో ఆలోచించుండ్రి. ప్రతిపక్ష పార్టీ ఎట్లాగూ ప్రజా సమస్యల గురించి కొట్లాడుతుంది. అదే సమస్యలే లేకుండా మీరు మంచిగా పాలన చేస్తే వాళ్ళ కొట్లాడే ఛాన్స్ కూడా ఉండదు. కాబట్టి ఇప్పటికైనా సర్కార్ రైతులను ఆదుకునే పని ముంగటేసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు రైతులు. నిన్నటి సంది పట్నంలో ఉన్న బతుకమ్మ కుంట మీద పెద్ద చర్చనే జరుగుతున్నదుల్లా. బతుకమ్మ కుంటను బతికిచ్చే పని ముంగటేసుకున్న హైడ్రా అధికారులు దాంట్లో పూడిక తీయనీకి గజం లోతు దవ్వంగానే గంగమ్మ ఉప్పొంగింది కదా, అది గంగ కాదు పైప్ లైన్ అని ఒగలు. లేదు లేదు దాంట్లో పైప్ లైన్లు ఏం లేవు, అవి బరాబర్ నీటి ఊటలే అని ఇంకొగలు. ఇట్లా మస్తు చర్చలు జరిగినాయి సోషల్ మీడియాలో. ఎవ్వలేం మాట్లాడుకున్నా ఇవాళ కాంగ్రెస్ పార్టీ లీడర్లు మాత్రం ఇగో గీ కార్యం చేసిరాడ. పట్నంలున్న అంబర్పేట బతుకమ్మ కుంటల బయటికొచ్చినాయి నిజమైన నీళ్లే, పైప్ లైన్లు పలిగచ్చినాయి కాదని చెప్పి మాజీ మంత్రి హనుమంతరావు సారు ఇట్లా ప్రత్యేక పూజలు చేసి షీరా సారే అప్పజెప్పి కొబ్బరికాయలు కొట్టిండు. అటెనక ఆడ ఏం మాట్లాడిండో ఇనుండ్రే.
భూమిలో నీళ్లు ఉన్నాయా లేదా? వాడేమన్నాడు, ఎవడైతే బీఆర్ఎస్ వాడు కబ్జా చేసిండు కదా, ఈడ చెరువే లేదన్నాడు కదా. ఇక మీరే చూసిర్రు కదా, ఒక 2 అడుగులు కొట్టంగానే నీళ్ళు ఎట్లొస్తున్నాయి. ఇది చెరువే. మా తాత, మా అక్కలు, మా పెద్దమ్మలు ఆడిండ్రు, నేను కూడా ఈత కొట్టిన చిన్నగున్నప్పుడు. ఇలాంటి దాన్ని ఆపడానికి అదేవిధంగా ఎన్విరాన్మెంట్ బాగుండాలి అనేది రేవంత్ రెడ్డి ఆలోచన. ఇది హైడా తప్పనిసరిగా ఎక్కడికన్నా అన్యాయం జరిగితే వాళ్ళకి 2 బెడ్రూమ్ ఇస్తానని కూడా చెప్పడం జరిగింది. ఇకనన్నా ప్రభుత్వం మీద నిందలు మోపేదానికంటే కార్యరూపంలో ఏదైనా సజెషన్.
ఇన్నరా హనుమంతరావు చిన్నగున్నప్పుడు ఈ బతుకమ్మ కుంటల ఈత సుతం కొట్టిండట. మా తాతల కాలం నాడు ఇది పెద్ద చెరువు, ఇప్పుడు దీన్ని కబ్జా పెట్టిండ్రని ఫైర్ అయిండు. ఈ హైడ్రాతోని మొదటి విజయం దక్కింది. ఈ కుంటను బతికించుకున్నందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పిండు. ఇక బతుకమ్మ కుంటల నీళ్లు బయటికొచ్చే వరకు మహిళలంతా ఆడ బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అనుకుంటా బతుకమ్మ కూడా ఆడిర్రు. మొత్తానికైతే హైదరాబాద్లో ఏ మూలకు పోయినా 1000-1500 ఫీట్ల లోతు బోర్లేసినా నీళ్లు పడతలేవు. అసుంటిది మనిషి నిలువెడు కూడా తవ్వకముందే నీళ్లు పడ్డాయంటే గొప్ప విషయమే. మరిగా ఒక్క ఈ బతుకమ్మ కుంటనే కాదు, హైడ్రా కూల్చివేతలు చేసిన కుంటలు చెరువులన్నింటినీ పూడికదీసి పూర్వ వైభవం తీసుకురావాలని జనాలంటున్నారు. చూడాలి మరి రాబోయే రోజుల్లో ఇంకెంత దూకుడుగా ముంగట్కి పోతుందో.
రాజన్న సిరిసిల్ల కలెక్టర్ సారుకు మాజీ మంత్రి కేటీఆర్ అంటే గిట్టుతలేనట్టున్నదుల్లా. ఇదివరకు కేటీఆర్ కూడా కలెక్టర్ లెక్క కాకుండా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త లెక్క పనిచేస్తున్నారు. ఇట్లనే చేస్తే చూసుకుంటుండం, అన్నీ రాసి పెట్టుకుంటామని వార్నింగ్ కూడా ఇచ్చిండు కదా. ఇక ఆ కలెక్టర్ సారు సుతం కేటీఆర్ పేరింటేనే చిర్రు బుర్రులు ఆడుతున్నాడట. వాళ్ళిద్దరి మధ్య పంచాది ఆఖరుకు ఇగో గీ అన్న ఉపాధికే ఎసరు తెచ్చింది.
కేటీఆర్ ఫోటో ఉంటే నువ్వు బంద్ చేపిస్తావా?
నాకు అవన్నీ తెలియదు.
మరి ఎందుకు బంద్ చేస్తున్నావు?
నేను కాదు, కలెక్టర్ చెప్పిండు ఇప్పుడు.
కలెక్టర్ ఏమో కలెక్టర్ బంద్ చెప్పలే, నువ్వే వచ్చి చెప్తున్నావు.
ఆఫీసర్ అయితే
నువ్వే వచ్చి చెప్తున్నావు, కలెక్టర్ చెప్పలే.
మాకు చెప్పలేదు సార్, బంద్ చేయమని చెప్పలే.
ఎందుకు బంద్ చేపిస్తున్నావు? వాడు ఒక టీ పాయింట్ అమ్ముకుంటున్నాడు, ఆ రీజన్ చెప్పు.
ఏమో మామ, ఇక నాకు తెలియదు ఇక. అరే ఆయన వచ్చి చెప్తేనే చెప్తున్నా, మేము చెప్తాం కదా.
అరే నువ్వు వచ్చి చెప్తున్నావు, కలెక్టర్ గారు వారికి చెప్పలే.
ఆయన ట్రేడ్ లైసెన్స్ తీసుకోలేదు, లైసెన్స్ ట్రేడ్ లైసెన్స్ తీసుకోలేదు, తీసుకోలేదు ఆయన.
నువ్వు వచ్చి అడుగుతున్నావు బంద్ చేయమని అంటున్నావు, ఎందుకు బంద్ చేయాలి చెప్పు. ఎందుకు ఈ చిరు వ్యాపారికి ట్రేడ్ లైసెన్స్ ఉంటుందా?
ఇక ఉంటుంది.
ఇన్నరా రోడ్డు పక్క పొంటి షాయ్ అమ్ముకునే ఈ అన్నకు ట్రేడ్ లైసెన్స్ లేదని ఈ షాయ హోటల్ను బంద్ పెట్టుమన్నాడట రాజన్న సిరిసిల్ల కలెక్టర్ సందీప్ కుమార్ ఝా సారు. సిరిసిల్ల పట్టణంలోన్న బతుకమ్మ ఘాట్కు మార్నింగ్ వాక్కు పోయిన కలెక్టర్ సారుకు అక్కడున్న టీ స్టాల్కు కేటీఆర్ ఫోటోగా అనొచ్చిందట. దీంతోని ట్రేడ్ లైసెన్స్ లేకుండా నడిపిస్తున్నారని దాన్ని మూసేయమని ఆర్డర్ వేసిండట. ఈ అన్న ముచ్చట్ల టీ స్టాల్ నడిపే శ్రీనివాస్ అన్న ఏమంటున్నాడో ఈనుండ్రే.
మున్సిపల్ అధికారులు ఇద్దరు వచ్చిరన్న, ఇద్దరు వచ్చి మీ షాపులు బంద్ చేయరు అన్నట్టు, షాప్ బంద్ చేయరు, మీకు అదే లైసెన్స్ కావాలన్నట, లైసెన్స్ లేదట, ఏ బంద్ చేయాలంటున్నాడు అంతే. దేనికని కూడా మాకు చెప్పలేదు. అన్న ఏంటిదని అంటే లైసెన్స్ కావాలంట. ఆ లైసెన్స్ ఏందో నాకు తెలియదు, ఆ లైసెన్స్ తీసుకుంటా, అది ఏంటిదో కూడా నాకు తెలియదు. నేను రోడ్డు మీద ఛాయం కూడా బతికేటోని. మేము మబ్బుల 3 గంటలకు వస్తామన్న, ఇద్దరు మొగడ పిల్లలు మబ్బుల 3 గంటలకు వస్తాం. మబ్బుల 3 గంటలకు వచ్చి 10, 9:30 10 వరకు మాది హోటల్ క్లోజ్. దాని తర్వాత ఇటు ఉత్సవం వచ్చేది కూడా ఒకటి అడిగి బాగులేదు. ఏమున్నా 10 గంటల దాకానే నడుస్తుంది. మేము దీనికి లైసెన్స్ తీసుకోవాలి, అది తీసుకోవాలంటే మరి ఇక వాళ్ళ దయ ఉండమంటూ ఉంటాం, సాగమంటే.
పాపం రోడ్డు మీద షాయ్ అమ్ముకునేటోళ్లను కూడా లైసెన్స్ల పేరు మీద గోసవెట్టుకునే అధికారులు మరి నిజంగానే గంత అద్భుతంగా పనిచేసి కడమ జాగాలున్న దుకాణాలకు సుతం లైసెన్సులు ఇస్తున్నారా, వాళ్ళ దగ్గరకెంచి పన్నులు వసూలు చేస్తున్నారా అనేది మరిగా అధికారులకే తెలియాలి. మరిగా అసలు సమస్య ఏందో అన్నే చెప్తున్నాడు ఈనుండ్రే.
మెయిన్ కారణం కేటీఆర్ ఫోటో పెట్టుకునే వాళ్ళ కళ్ళు మండింది, అద్దకు మించి ఏం లేదు.
ఎందుకు కేటీఆర్ బొమ్మ ఎందుకు?
నా ప్రేమ, నా ఇష్టం, నాకు మా అన్న అనుకో. ఇది మరీ ఇంత దారుణంగా సిరిసిల్ల మొత్తం నాశనం అయిపోయింది. గరీబోడు బతకకుండా అవుతుంది. ఆ మున్సిపల్ ఛాయలు పోసిమన్నా పోసిస్తా, కానీ ఎత్తా వాళ్ళకి అధికారులకి ఇస్తా, రోజు 300-400 ఇమ్మను. నాకు వేరే పని ఏ చేత కాదు. మున్సిపాలిటీ ఛాయ్ పెడతా, వాళ్ళకే కమిషనర్కి ఇస్తా, కలెక్టర్ గారికి రోజు ఒక ఛాయ్ ఇచ్చేస్తా, రోజు 400 ఇమ్మను, మాకు చాలు.
అవు ఎవరికి నచ్చినోళ్ళ ఫోటోను వాళ్ళు పెట్టుకుంటారు, ఎవరి ఇష్టం ఉంటే వాళ్ళ పేరు పెట్టుకుంటారు. అంతేగాని ఇట్లా ఫోటో పెట్టుకున్నందుకు కక్ష కడతారా? గిదేం తరీకా, గిదేం పాలన? కేటీఆర్ ఫోటో పెట్టుకొని ఛాయ్ అమ్ముకునే ఒక గరీబోడిని గిట్ల ఏడిపిస్తారా అని కారు పార్టీ లీడర్లు మస్తు గరానికత్తున్నారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యేలే మేం బాజాప్తా కేసీఆర్ ఫోటోను పెట్టుకుంటున్నాం అంటున్నారు. వాళ్ళనే ఈ సర్కారే ఏం చేయలేదు, ఇప్పుడు మాత్రం ఇట్లా పేదల మీద పడతారా అని ఫైర్ అవుతున్నారు. ఇక ఈ ముచ్చట్ల కేటీఆర్ కూడా స్పందించిండు. ప్రతీది గుర్తు పెట్టుకుంటా, ఎవ్వర్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదని ట్విట్టర్లో కామెంట్ పెట్టిండు కేటీఆర్. మొత్తానికైతే ఇప్పుడు ఈ టీ స్టాల్ ముచ్చట సోషల్ మీడియాలో మస్తు రచ్చకు దారి తీసింది. ఈ ప్రభుత్వంలో ఏ పని చేసుకున్నా బతకనిచ్చేటట్టు లేరని చాలా మంది గరానికత్తున్నారు. ఆఖరుకు ఇది ఎక్కడ దాకా పోతుందో చూడాలి మరి. రాష్ట్రంలో పనిచేస్తున్న కొందరు అధికారులు ఏసీ రూమ్లకెంచి బయటికి అత్తలేరు. అదేమన్నా జబ్బో ఏం కథనో గాని కొత్తగా కొలువులకు ఎక్కినోళ్ళు కూడా సెటిల్మెంట్లు చేస్తున్నారని నవ్వుకుంట నవ్వుకుంటనే సీఎం రేవంత్ అన్న డోసు గట్టిగానే వేసిండు. మరిగా సీఎం రేవంత్ అన్న ఏ అధికారులను ఉద్దేశించి అట్లా మాట్లాడిండో తెలియదు కానీ గీ కలెక్టర్ సారు మాత్రం ఎవ్వరు అంక పెట్టకుండా పనిచేసి లీడర్లు కాదు, జనాల చేతనే షబ్బాష్ కలెక్టర్ అంటే గిట్లుండాలి అనిపించుకుంటున్నాడు. మరి ఆయన ఎవరు ఏం చేసిండు చూద్దాం పని. ఇగో ఈడ రైతులతో మాట్లాడుతున్న సారును ఏర్పాటు చేసిండ్రా ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సారు. చాలా మంది కలెక్టర్లు ఆఫీసులోనే గూకుండి కింది స్థాయి అధికారులతోని పనిచేపిస్తారు గాని ముజమ్మిల్ ఖాన్ సారు మాత్రం మిగిలిన కలెక్టర్లకు జర అలగుంటాడు. ఎక్కువ మటుకు జనాలనే తిరుక్కుంటా అన్ని తక్లీఫ్లను స్వయంగా పోయి అరుచుకుంటాడు. ఇటు విద్యార్థుల సమస్యలైనా రైతుల సమస్యలైనా తక్లీఫ్ ఏదున్నా స్వయంగా పర్యటించి వాళ్ళతో మాట్లాడే అసలు ముచ్చటేందనేది తెలుసుకుంటాడు. అట్లా ఇయ్యాల గీ రైతులతో మాట్లాడిండు.
వన్ ఫ్రూటా?
One fruit sir. అయితే సార్ ఒక ప్లాంట్ నుంచి 15 నుంచి 20 కిలోలు వస్తుంది సార్.
20 కిలోలు సంవత్సరానికి ఒకసారి.
20 సంవత్సరానికి వస్తుంది సార్.
కానీ
కొంతమంది ఏం చేస్తారంటే సార్ లైటింగ్ పెట్టి అయితే 5 lakhs అవుతుంది సార్ పర్ ఎకరా.
ఏ టైంలో వస్తాయండి? జూన్, జూలై, ఆగస్ట్. ఎన్ని సంవత్సరాలు ఉంటుంది మరి మొక్క?
20 సంవత్సరాలు వస్తుంది సార్.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం చీమలపాడు ఊరికోయిన కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సారు అక్కడి రైతులు పండిస్తున్న పంటల గురించి అడిగి తెలుసుకున్నాడు.
ఎరువు ఎంత, నీళ్ళు ఎంత మనం చెప్పాలి. అది వేసిన తర్వాత కాయ సైజు వాళ్ళ క్వాలిటీ కంట్రోల్ ఉంటుందండి. అది పండించిన తర్వాత రైతుకి ఇక్కడే పెడితే ఇప్పుడు వచ్చే 150 రూపాయలు 250 రూపాయలు తీసుకెళ్తారు. ఆ 100 రూపాయలు మధ్యవర్తికి ఇచ్చేది వీళ్ళ దగ్గర ఉండిపోతుంది కదా, డైరెక్ట్గా షాప్ తీసుకెళ్ళి అమ్ముకుంటాడు. మీరేం చేస్తున్నారు ఇప్పుడు? ఒక ట్రేడర్కి ఇవ్వడం, ట్రేడర్ వెళ్ళి మళ్ళీ వాళ్ళకి అమ్మడం, మధ్యలో 200 రూపాయలు వాళ్ళు తీసుకుంటాడు, మళ్ళీ వాడు వెళ్ళి 200 రూపాయలు పెట్టుకొని కస్టమర్ వాడు అమ్ముతాడు. సరే, వాడు షాప్లో పెట్టుకునే 200 రూపాయలు మనం ఆపలేము, కానీ మధ్యవర్తి అయితే 200 రూపాయలు కాబట్టి ఇక్కడే పెట్టచ్చు కదా.
రైతులు చెప్పిన మాటలిన్న కలెక్టర్ సారు రైతులు పంటను దళార్లకు అమ్ముకోకుండా డైరెక్ట్ అమ్ముకునే ఏర్పాట్లు చేసి రైతులకు పాయిదా అయ్యేటట్టు చూడాలనని అధికారులకు చెప్పిండు. అటెన్క అదే ఊర్లో రైతుల సమస్యలు ఇంకేమున్నాయో ఆడ కూకుండి మరీ అరుచుకున్నాడు. మరి కలెక్టర్ సార్ లెక్కనే కడమ జిల్లాల కలెక్టర్లు కూడా పనిచేస్తే రైతులకు పాయిదా అవుతుందని అంటున్నారు ఈ కలెక్టర్ సారు పనితనం చూసిన జనాలు. అవు మరి ఇట్లా ప్రజల కోసానికి పనిచేసే కలెక్టర్లు అధికారులను తారీఫ్ చేస్తే కడమోళ్ళకు సుతం అట్లనే పనిచేయాలని అనిపిస్తుంది. కాబట్టి ముజమ్మిల్ ఖాన్ సారును మన రచ్చబండ ముచ్చట్ల తరపున కూడా తారీఫ్ చేస్తున్నాం.
మామూలుగా మన దగ్గర మనుషులు ఎంత పొడుగు పెరుగుతారులా? 5.5 నుంచి 6 అడుగుల దాకా పెరుగుతారని చెప్తారు కదా. ఎందుకంటే చాలా మంది గంతే పొడుగు పెరుగుతారు, కొంతమంది పెరగకుండా మరుగుజ్జులు కూడా ఉంటారు. ఇక కొందరు తాడి చెట్టు లెక్క బగ్గనే పొడుగు పెరిగేటోళ్ళు కూడా ఏనో ఒక అడగ ఆనస్తుంటారు. అట్లా గిడో పిల్లగాడు ఏ పాటి పొడుగు పెరిగిండో చూడుండ్రు. వాయమ్మనే పక్క పొంటి పిల్లగాళ్ళు సగానికి ఇంకొంచెం మీదికి మాత్రమే ఉన్నారు కదా. చూస్తుంటే నిజంగానే తాటి చెట్టంతా పెరిగిండని అనిపిస్తున్నది పోన్రి. ఈ తమ్ముని పేరు వన్నెల హేమంత్. ఆదిలాబాద్ పట్టణంలో బొక్కల గూడలుంటాడు. దగ్గర పట్లున్న సర్కార్ బళ్ళే 10వ తరగతి చదువుతున్నాడు. ఈ తమ్ముడు పెరిగిన హైట్ ఎంతో ఎరకేనా? 6 అడుగుల 8 అంగుళాల పొడుగున్నాడు. వామ్మో, ప్రభాసు, రానా, వరుణ్ తేజ్లను కూడా మించిపోయేటట్టున్నాడని అనిపిస్తున్నది కదా. అవు, చిన్న ఈడులుండి బక్కగుండుట్లా ఏర్పడతలేడు గాని ఇది భారీ హైటే. మామూలుగా 14-15 ఏండ్ల ఈడుల మొగ పిల్లగాళ్ళు 5 అడుగుల దాకా పెరుగుతారు. కానీ ఈ పిల్లగాడు మాత్రం దగ్గర దగ్గర 7 అడుగుల దాకా పెరిగే వరకు అందరు ఆశ్చర్యపోయి చూస్తున్నారట. ఈయన వయసుకు పెరిగిన ఎత్తుకు సంబంధం లేకపోయే వరకు అందరూ తలకాయ పైకెత్తి కరెంటు స్తంభాన్ని చూసినట్టు చూస్తున్నారట. ఇక స్కూళ్ళనైనా ఇంట్లోనైనా ఎత్తు మీద ఏదున్నా ఈ హేమంత్తోనే పని చేయించుకుంటున్నారట. సజ్జల మీదున్న వస్తువులు కూడా ఉత్తగా చేతికి అందుతున్నాయి కాబట్టి కుర్చీలు బల్లల అక్కెర లేకుండా అల్కగా తీసిస్తున్నాడట. ఇక స్కూల్ పిల్లలందరూ యూనిఫామ్లత్తే పాపం హేమంత్కు మాత్రం ఆ బట్టలు పట్టక సివిల్ డ్రెస్లనే వస్తున్నాడట. ఇక స్కూళ్ళ సుతం ముందట కూసుంటే వెనకాలుండే పిల్లలకు బోర్డు కండ్ల పడదని వెనకకే కూసుంటాడట. పాపం ఎప్పుడన్నా కార్ల కూసున్న సుతం టాప్ తలుగుతున్నదట. ఇక ఎవలింటికన్నా పోయినా సుతం జాగ్రత్తగా ఉంటాడట, లేకుంటే దర్వాజాలు నెత్తికి పట్ట పట్ట తాకుతాయట. హైట్ మస్తున్నావు కాబట్టి మంచిగా చదువుకుంటే పోలీస్ నౌకరు వస్తదని టీచర్లు చెప్తున్నారని సంబురపడుతున్నాడు. కానీ గింత పొడుగు పెరిగితే రేపు రేపట్ల చాలా తక్లీఫ్లు కూడా ఉంటాయి. నచ్చిన బట్టలు దొరకాయి, నచ్చిన చెప్పులు దొరకాయి, ఏదైనా ప్రత్యేకంగా ఆర్డర్ ఇచ్చి తయారు చేయించుకోవాల్సి వత్తది. ఇక ఈ ముచ్చట్ల డాక్టర్లు మాత్రం కొందరు కొందరు వంశపారంపర్యంగానో లేకుంటే తల్లిదండ్రుల జీన్స్ వల్లనో పెరుగుదల హార్మోన్స్ వల్లనో ఇట్లా ఎత్తు పెరుగుతుంటారని అంటున్నారు. మొత్తానికైతే ఈ పొడుగుతోని హేమంత్ అందరి పట్ల ప్రత్యేకంగా కానస్తున్నాడు గాని కొన్ని తక్లీఫ్లు మాత్రం తప్పైపోన్రిగా. ఓ ఉల్లా, మీరెవరికన్నా కూలీ పనికి పోయినరనుకో పైసలు తీసుకుంటారా? అగో ఏం అడుగుతున్నావు పిల్ల, పొద్దున్న దాకా కష్టపడి కూలీ పైసలు తీసుకోకుండా ఉంటావా అని నా మీద కోపానికి వస్తారని నాకు తెలుసు. రోజువారి కూలీకి పోతే ఏ రోజు పైసలు ఆ రోజే తీసుకుంటారు. ఇక నెల జీతానికి పని చేస్తే అయినాక తీసుకుంటారు. కానీ గీ అన్న 3 నెలల సంది జీతం ఇత్తలేరని జీతం పైసలు అడిగితే ఏం చేసిండ్రు చూడు.
మీరు 3 ఏళ్ళ పగబట్టిండ్రు సార్. ఇదే 15 దినాల కింద కేసులు అయ్యి మా పాలనకు తాకలాట పెట్టి మా పానాలు తీయడానికి సిద్ధమయ్యి ఆయన ఈ రోజు కుట్రపూర్వకంగా జరుగుతున్నారు సార్. ఎన్ని దినాలు ఉన్నా మా పానం తీయడానికి ఆయన సిద్ధం ఉన్నారు సార్.
పాపం ఎల్లయ్య అనే గీ అన్నోళ్ళ తల్లి సర్కార్ స్కూల్లో స్వీపర్గా పనిచేస్తదట. జీతం అడిగినందుకు నడవరాకుండా కొట్టిచ్చిరని దుఃఖపడుతున్నాడు. కొడంగల్ నియోజకవర్గం కొత్తపల్లి మండలం అల్లీపూర్ ప్రాథమిక పాఠశాలల భీమమ్మ అనే అవ్వ 10 ఏండ్ల సంధి స్వీపర్గా పనిచేస్తున్నదట. నెలకు 3000 రూపాయల జీతమట. 3 నెలల సంధి జీతం ఇస్తలేరట. జీతం కోసం నెల రోజుల సంధి తిప్పించుకుంటున్నారట. ఇంకెప్పుడు ఇత్తరని అడిగినందుకు కాంగ్రెస్ పార్టీ లీడర్ కొట్టిపిచ్చిండని ఇట్లా రోడ్డు మీద నిరసన చేసిండ్రు. 3 నెలల సంధి జీతం ఇయ్యకపోవుడే పెద్ద తప్పు. మీదికెంచి జీతం ఇయ్యమన్నందుకు గింతగానం గొట్టిపిచ్చుడు ఎంతవరకు న్యాయమో ఆళ్ళకే తెలవాలి గాని, అయ్యా cmrevanth reddy sir, మీ ఇలాకల దేనికోసం ప్రశ్నించినా పోలీసులతోని గొట్టిపిచ్చుడేనా? గిందుకేనా నిన్ను గెలిపించిందని గీ ముచ్చట తెలిసిన అక్కడి జనాలు గరానికత్తున్నారు. మరిగా cmrevanth reddy sir, జర మిమ్మల్ని గెలిపించిన కొడంగల్ నియోజకవర్గంలో ఏం జరుగుతున్నదో కూడా తెలుసుకోన్రి. జనాలకు తిప్పలు లేకుండా చూసుకోన్రి. మీరు ముఖ్యమంత్రి అయినరు కాబట్టి అక్కడి జనాలకు ఏం గోస రాకుండా చూసుకోన్రి, సర్నా? ఇగో ఈ ఊళ్ళో ఇయాల్టి మన రచ్చబండ ముచ్చట్లు. ఇవాళ మేము చెప్పిన ముచ్చట్లన్నీ జబర్దస్త్ ఉన్నాయిలే. దినం ఇంతకంటే ఖతర్నాక్ ముచ్చట్లను దేవులాడి మీకోసం పట్టుకొస్తూనే ఉంటాం. కాబట్టి మన Raj News ఛానల్ మరవకుండా చూస్తూనే ఉండుండ్రి, సరేనా? ఉంటాం మళ్ళా, నమస్తే.